ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి నిండు నూరేళ్ళు ఆ తిరుమల తిరుపతి ఏడుకొండ వెంకటేశ్వర స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఆయన ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి దిశగా ఇంకా మాకు చాలా అవసరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చాలా అవసరం. ఎందుకంటే ఒక చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. ఆయన ఈ వయసులో ఆయన దాదాపు 75 సంవత్సరాలు అవుతున్న ఆయన ఒక పిల్లోని మాదిరి, ఒక యువకుడి మాదిరి ఆయన రాష్ట్ర ప్రజల కోసం కసిగా పనిచేస్తున్న ఆయనకి వందేళ్ళు ఆ దేవుడు ఆయుష్వ ఆరోగ్యాలు ఇచ్చి, ఆయన కుటుంబ సభ్యులు అందరికీ ఆయుష్వ ఆరోగ్యాలు ఇచ్చి, ఆ దేవుడు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండి ఆయనకి ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆయన ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉంటారు. గత కొన్ని ఏళ్ళగా కొద్ది పోయిన సంవత్సరంలో చాలా కష్టాలు ఉంటుంది. ఇప్పుడు ఆయన సీఎం అయిన ఫస్ట్ మొదటి మొదటిగా చేస్తున్న ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఈరోజు ఒక ఉగాది దసరా ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా 178 వర్గాల్లో ఒక పండుగ రోజుగా చేశారు. ముఖ్యంగా అనంతపురం అర్బన్ మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో ఆయన క్యాంప్ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి, పెద్ద ఆసుపత్రి నందు అన్నదానం, మళ్ళీ బీసీ హాస్టల్లో అనాథ పిల్లలకు డ్రెస్ పంపిణీ, అదే ఫోర్త్ రోడ్లో అనాథలకి చీరలు పంపిణీ, నారాయణపురం నందు అన్నదానాలు, అనేక కార్యక్రమాలు అతని పేరు మీద చేసిన ఎమ్మెల్యే అన్నగారికి కానీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు ఇవన్నీ, ఎందుకంటే ఒక ఉన్నతమైన వ్యక్తికి ఈ విధంగా చేయడం అనంతపురంలో మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి ముఖ్యంగా నా యొక్క నమస్కారాలు. మొత్తం 175 వర్గాల్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఆయన ఆయుష్వ ఆరోగ్యాలు ఉండాలి, ఆయన కుటుంబ సభ్యులంతా ఆయుష్వ ఆరోగ్యాలు ఉండాలని సభను తెలుసు కోరుకుంటున్నా.